గౌరవనీయులు, ఈరోజు ఈ సమావేశంలో అతిథులుగా ఉన్న మా గురువర్యులు సార్ భాస్కర్ సార్ గారు, దామోదర్ సార్ గారు, సూర్యం సార్ గారు, చంద్రయ్య సార్ గారు మరియు మేడం రాజమణి మేడం గారు, మరియు మా క్లాస్మేట్ మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నేను చాలా సమావేశాల్లో, దాదాపు వేల సమావేశాల్లో మాట్లాడవచ్చు, కానీ ఈ సమావేశంలో మాట్లాడడం ఒక యాదృచ్ఛికము మరియు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉన్నది. ఇలాంటి సమావేశాలు దొరకడం చాలా అరుదు కాబట్టి ఈ సమావేశాన్ని మీరందరూ నిశ్శబ్దంగా ఒక క్రమశిక్షణతో ఉన్నందుకు మీరందరికీ, ఫ్యామిలీస్కి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే సోమన్న అన్నట్టు స్వాగత ఉపన్యాసానికి వస్తే, స్వాగత ఉపన్యాసం ఆల్రెడీ సోమన్న దీని ఉద్దేశం ఏంటో చెప్పడం జరిగింది. మనం 33 ఇయర్స్ నుంచి కలుసుకోవాలి కాబట్టి కలుసుకోవాలనే ఒక తపనతోటి మనం ఇక్కడికి రావడం జరిగింది. అది పూర్తయింది. ఇక నా గురించి చెప్పుకోవడానికి నాకు తర్వాత మళ్ళీ నాకు సమయం కేటాయించడం అవసరం లేదు. ఎందుకంటే చాలామంది మిత్రులు ఉన్నారు, అందరూ తలా 10 నిమిషాలు మాట్లాడాలనే ఒక ఉద్దేశాన్ని మనం పెట్టుకోవడం జరిగింది కాబట్టి తర్వాత మళ్ళీ నాకు మాట్లాడే అవకాశం అవసరం లేదు. నేను ఇప్పుడే నా గురించి నేను చెప్పుకొని ముగించడానికి ప్రయత్నం చేస్తాను. నేను ఇదే పాఠశాలలో 10th class, first class అంటే 10th class వరకు చదువుకోవడం జరిగింది. ఇక్కడే ఈ నేల మీద కూర్చొని చదువుకోవడం జరిగింది. ఇవే క్లాస్ రూమ్లలో నేను బెంచ్ల మీద కూర్చుకోవడం జరిగింది. ఇక్కడే యాప చెట్టు కింద బెల్ ఉండేది. ఆ బెల్ కాగానే అందరం ప్రార్థనకు వచ్చే సందర్భం మాకు ఉన్నది ఇక్కడ. అదే అన్ని క్లాస్ రూమ్లలో దాదాపు ఇప్పుడున్న పాత క్లాస్ రూమ్లలో నేను చదువుకున్న. వాస్తవానికి అప్పుడు నేను వెనక బెంచ్లో ఉండేది. కొంత చదువులో వెనకబడి, ఆ సార్లను చూసి భయపడి కొంచెం వంగి వంగి దాక్కుండానికి ప్రయత్నం చేసేది. అంతగా నాకు ఎడ్యుకేషన్ లేదు కాబట్టి కొంత తడబడుతూ ఆ సార్లను చూసి భయపడుతూ ఉండేవాడిని. ఆ కాలక్రమంలో ఎస్ఎస్సి వచ్చేసరికి 1991 బ్యాచ్ ఎస్ఎస్సిలో, ఎస్ఎస్సి నేను అంతగా ఆ పేరు అంతగా చదువుకున్న విద్యార్థిని కాదు కాబట్టి నేను ఆ ఎస్ఎస్సి ఎగ్జామ్ రాసిన తర్వాత మొదటిసారి ఫెయిల్ కావడం జరిగింది. మొదటిసారి కాదు, దాదాపు నాలుగు సార్లు ఫెయిల్ అయినా, ఐదోసారి ఎస్ఎస్సి పాస్ అయినా. ఇక్కడ ఎస్ఎస్సి పాస్ అయిన తర్వాత మళ్ళీ ఈ స్కూల్కు ఒక గొప్పగా పోవాలని ఒక కంకణం కట్టుకున్నా. అదే ఈరోజు నేను ఒక యూనివర్సిటీలో, అత్యంతమైన యూనివర్సిటీ, ఈ రాష్ట్రంలోనే రెండో యూనివర్సిటీ కాకతీయ యూనివర్సిటీ. ప్రపంచ దేశాలకు పొలిటికల్ సైన్స్ అంటే ప్రపంచం మొత్తం తెలిసిన సబ్జెక్ట్ అది. ఆ సబ్జెక్టు నేను హెచ్ఓడిగా ఈరోజు ఉన్నానంటే అది ఈ స్కూల్ అదృష్టంగా నేను చాలా భావిస్తూ ఉన్నా. అదే కాదు, నేను అనేక సందర్భాల్లో ఎస్ఎస్సి ఫెయిల్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ ఒక కసితోటి ఫెయిల్ అయిన ఆ 2 ఇయర్స్ లేబర్ పని చేసి, ఇసుక మోసి, కూలి పని చేసి, లేదు ఇట్లా పని చేయాలంటే జీవితాంతం పని చేయాలని ఒక కసితోటి చదువుకోవడం జరిగింది. ఆ కసితోటి చదువుతున్న క్రమంలోనే వర్ధన్నపేట జూనియర్ కాలేజీ, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ఏదైతుందో ఆ కాలేజీలో కాలేజ్ ఫస్ట్ కూడా నేను రావడం జరిగిందంటే ఆ యొక్క ఆ చదువుకే దక్కిందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ నుండి మళ్ళీ తిరిగి చూడకుండా ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత డిగ్రీలో ఆర్ట్స్ కాలేజీలో ఫస్ట్ క్లాస్లో పాస్ అయినా, పీజీలో 2 సబ్జెక్టులు ఎంట్రన్స్ రాస్తే యూనివర్సిటీలో 2 సబ్జెక్టులు నాకు ఓపెన్ అయిన సీట్లు వచ్చినాయి. ఆ తర్వాత ఎంఫిల్ చేసిన, master of philosophy అయిపోయిన తర్వాత జర్నలిజం చదివిన నేను. జర్నలిజంలో మాస్టర్ ఆఫ్ జర్నలిజం చదవడం జరిగింది. అదే క్రమంలో HRM చదివిన నేను. అదే క్రమంలో PhD, ఈ దాదాపు ఈ స్కూల్లోనే మొట్టమొదటి డాక్టరేట్ తీసుకున్న స్టూడెంట్గా నేను ఉన్నాను. ఈ సందర్భంగా నేను గర్వపడతా ఉన్నా. మొట్టమొదటి డాక్టరేట్ ఈ స్కూల్లో నేను తీసుకున్నా కావచ్చు. నా తర్వాత మన సార్ కూడా తీసుకోవడం జరిగింది, మన వాళ్ళు తీసుకోవడం జరిగింది. అదే కాకుండా భారతదేశంలోనే 100 మంది డాక్టరేట్ అయిపోయిన తర్వాత, PhD అయిపోయిన తర్వాత దేశంలో ప్రతి సంవత్సరం 100 మంది సెలెక్ట్ చేస్తారు. PDF అంటారు దాన్ని. పోస్ట్ డాక్టరల్ ఫెలోషిప్ కూడా భారతదేశంలో ఒక వ్యక్తిగా నేను ఎన్నికైనంటే ఈ స్కూల్ గర్వకారణంగా ఈ సందర్భంగా నేను భావిస్తా ఉన్నా. అదే కాక ఒకవైపు చదువుకుంటూనే ఒకవైపు ఉద్యమాలు చేసిన నేను. ఉద్యమాలు చేసి పాలిటిక్స్లో ఉన్నా నేను. పాలిటిక్స్లో నాకు స్వయాన మా మందకృష్ణ మాదిగ నాకు ఈ రాష్ట్రంలో పేరు వచ్చేటట్టు చేస్తే మా ఈగ మల్లేశం అన్న వాస్తవానికి నేను ఎమ్మెల్యే కావడానికి కొంత ప్రయత్నంలో 2009లో నేను ఎమ్మెల్యేగా వర్ధన్నపేట నియోజకవర్గంలో పోటీ చేయడం జరిగింది. అనివార్య కారణాల వల్ల అప్పుడు మహాకూటమి టికెట్ రాలేదు. టికెట్ రాకపోవడం వల్ల 2009లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే దాంట్లో వైఫల్యం చెందిన, పోటీ చేసి మళ్ళీ విరమించుకోవడం జరిగింది. అదే క్రమంలో తెలంగాణ ఉద్యమంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేసి 2014లో తప్పనిసరి మహాకూటమిలో టికెట్ తీసుకొని 2014లో కూడా ఎమ్మెల్యే కావడానికి ప్రయత్నం చేసిన చంద్రబాబు దగ్గరికి మల్లేష్ అన్న తీసుకుపోవడం జరిగింది. నన్ను మల్లేష్ అన్న తీసుకుపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు మల్లేష్ అన్న గారు మీరు ఓకే అంటే ఈయనకు టికెట్ ఇస్తా అని మల్లేష్ అన్నతోటి చంద్రబాబే స్వయంగా చెప్పడం జరిగింది. ఆ క్రమంలో మళ్ళా మా మందకృష్ణ వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే పోటీ చేయడం వల్ల నేను కొంత వెనుకబాటుగా రావడం జరిగింది. వాస్తవానికి నాకు నమ్మకమైన నాలో ఉన్న పర్సనల్ ఫీలింగ్స్ కావచ్చు, నా పర్సనల్ సంతోషం బాధ కావచ్చు, నేను మొట్టమొదటిసారిగా చెప్పుకునేది మా బ్రదర్ మా దర్గాన చెప్పుకుంటా. ఆ తర్వాత నాకు రాజకీయంగా కొంత నేను భవిష్యత్తులో తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తే దామోదర్ సార్ వల్ల అన్న అయిన స్వయాన ఈగ మల్లేశ్ అన్న ఒకవేళ 2009లో ఈగ మల్లేశ్ అన్న కనుక నాకు అవకాశం బాగా హార్ట్ఫుల్గా నన్ను చేరదీసుకుంటే నా అనుకున్న గోలు 2009లో సాధించడానికి నేను ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా నాలో ఒక మంచి మిత్రుని చూస్తారు మీరు, నాలో ఒక మంచి ఉద్యమకారుని చూస్తారు మీరు, నాలో ఒక మంచి రాజకీయ నాయకుని చూస్తారు మీరు. నాకు అనేక సందర్భాల్లో దాదాపు 8 సార్లు జైలు జీవితం, 8 సార్లు జైలు పోయాను నేను. 8 సార్లు దాదాపు అత్యంత ఎక్కువ కాలం 78 రోజులు జైల్లో ఉన్నా. జైల్లో ఉన్నప్పుడు నేను సహనం నేర్చుకున్నా. జైల్లో ఉన్నప్పుడు నేను సహనశీలత నేర్చుకున్నా. జైల్లో ఉన్నప్పుడు నేను తొందరపాటు పడొద్దు అనేది అనేక అంశాలు జైల్లో ఉండి నేను నేర్చుకున్నానంటే జైలు జీవితం కూడా నాకు చాలా అనుభవాలు నేర్పిందని నేను తెలియజేస్తా ఉన్నా. అదే కాక మిత్రులందరూ ఈ ప్రోగ్రాం కోసం మేము చాలా రోజులుగా నేను 3 హెచ్చులు నమ్ముతా నేను, విద్యార్థులు వినాలి. ఒకటి హానెస్ట్, నిజాయితీగా ఉండాలి. నేను నిజాయితీగా ఉన్నా కాబట్టి ఈరోజు ఇక్కడ నిలబడగలను. ఒకటి హానర్, ఒక హుందాతనంగా ఉండాలి. ఒకటి హానెస్ట్గా ఉన్నవాడే నిజాయితీగా ఉంటేనే ముందుకు పోగలుగుతారు. హ్యుమానిటీస్, మానవత్వంతో ఉండాలనేది ఈ మూడు హెచ్చులతో మనం పక్కకుంటే మనం జీవితంలో సక్సెస్ తప్పనిసరి అవుతాం అనే విషయాన్ని మీరు గమనించాలి. సక్సెస్ కావాలంటే రిస్క్ తీసుకోవాలి. రిస్క్ లేకుండా మనం సక్సెస్ కాం. అనేక రిస్క్ తీసుకుంటే సక్సెస్ అవుతాం. ఇప్పుడు స్టూడెంట్స్ నేను చెప్పాల్సింది మూడు టీలు నమ్ముకోవాలి స్టూడెంట్స్ ఎవరైనా కూడా. టైం, టాలెంట్, ట్రెజరీ, ఈ మూడు టీలు నమ్ముకుంటే తప్పనిసరి జీవితంలో పైకి వస్తారు. టైం అనేది ఎవరికైనా 24 గంటలే ఉంటుంది. ఆ 24 గంటలు కష్టపడ్డవాడు అనుకున్న గోల్ సాధిస్తాడు. 24 గంటలు కష్టపడిన వాడు ఆలోచిస్తున్న అట్లనే ఉంటాడు. ఎవరి మీద సానుభూతి లేకుంటే ఎవరి మీద ఈర్ష్య ఉంటే మనం సక్సెస్ కాం. టైం మాత్రం పర్ఫెక్ట్. నీ టైం నువ్వు వృధా చేసుకుంటే నీ మానవత్వాన్ని నువ్వు మోసం చేసుకున్నట్టే అనే విషయాన్ని మనం గమనించాల్సిన నేను తెలియజేస్తా ఉన్నా. టాలెంట్ అనేది ఎవరి సొత్తు కాదు. నువ్వు ధనం ఉన్నా, డబ్బున్నా లేకున్నా, లేకుంటే నీకు సరైన గైడెన్స్ ఉన్నా లేకున్నా, చదువుకున్న సర్టిఫికెట్ ఉన్నా లేకున్నా కూడా నీలో ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ ఉన్నది. ఆ టాలెంట్ అనేది బయటికి తీస్తే ఆ టాలెంట్ మిమ్మల్ని ముందుకు తీసుకుపోతుంది. నీ టాలెంట్ నువ్వు గుర్తుంచుకోవాలి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఆ టాలెంట్ విషయంలో ఒక ఎగ్జాంపుల్, మన జింక ఉంటుంది. జింక గంటకు 60-80 కిలోమీటర్లు పరిగెత్తుతుంది జింక. అదే పులి ఉంటుంది, పులి కేవలం 60 కిలోమీటర్లు పరిగెత్తుతుంది. కానీ జింక ఏం చేస్తుంది? వెనకకు చూసుకుంటా పరిగెత్తుతా ఉంటుంది, వెనకకు చూసుకుంటా పరిగెత్తుతా ఉంటుంది. కాబట్టి జింక అనేది పులికి ఆహారం. 80 కిలోమీటర్లు ఉరికిన జింక అది అభద్రతా భావంతో ఉండడం వల్ల, పక్క పక్క చూడడం వల్ల చివరకు జింక పులికి ఆహారంగా మిగులుతుందంటే టాలెంట్ ఉన్నా కూడా జింక యూజ్ చేసుకోలేకపోయింది. ప్రతి వ్యక్తిలో టాలెంట్ ఉన్నది. డబ్బు సంపాదించాలంటే ట్రెజరీ, డబ్బు సంపాదించాలంటే అనేక అవకాశాలు ఉన్నాయి. ఒక జర్నలిస్ట్ డబ్బు సంపాదించవచ్చు, ఒక అడ్వకేట్ డబ్బు సంపాదించవచ్చు, ఒక కాంట్రాక్టర్ డబ్బు సంపాదించవచ్చు. అంతెందుకు మీరు చూడండి, ఈ మధ్యన యూట్యూబ్లో ముగ్గులేసి డబ్బులు సంపాదిస్తారు, యూట్యూబ్లో అన్న వంటలు వండి డబ్బులు సంపాదిస్తారు, యూట్యూబ్లో జోకులు చెప్పి లక్షల రూపాయలు సంపాదిస్తారు, యూట్యూబ్లో వార్తలు చెప్పి లక్షల రూపాయలు సంపాదిస్తారు. టాలెంట్ అనేది ఎవరి సొత్తు కాదు. మనం అనుకుంటే మనం ఏం కాగలుగుతాం. ఎందుకంటే ఒక పావురాన్ని ఒక 1000 కిలోమీటర్ల దూరం వదిలిపెట్టరా, అది మళ్ళీ స్కూల్ కాడికే వస్తుంది. అంటే 1000 కిలోమీటర్ల దూరం పోయినాక పావురం మర్చిపోదు. అదేవిధంగా మనం సివిల్ సర్వీస్ కొట్టాలంటే సివిల్ సర్వీస్ కొట్టగలుగుతాం, లేదా నేను టీచరే కావాలంటే టీచర్ కానీ ఆగిపోతాం అనేది మనం గుర్తుంచుకోవాల్సిన తెలియజేస్తా ఉన్నా. గోల్ అనేది పెద్దగా ఉండాలి. బీఈడి అయిపోయిన తర్వాత డిఎస్సి ప్రిపేర్ అయ్యే వ్యక్తి అదే రోజు 12 గంటలు చదువుతాడు. మీరు గమనించండి, బీఈడి అయిపోయిన తర్వాత డిఎస్సి ప్రిపరేషన్ కోసం రోజు 10 నుండి 12 గంటలు చదువుతాడు. ఆయన 10 నుండి 12 గంటలు చదివి ఆయన టీచర్ అనుకుంటాడు కాబట్టి టీచర్ అయిపోతాడు, ఆయన స్కూల్ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ అవుతాడు. అదే ఇంకో వ్యక్తి రోజు 12 గంటలే చదువుతాడు, ఆయన సివిల్ సర్వీస్ అనుకుంటాడు. ఆయన సివిల్ సర్వీస్ అనుకున్నాడు, ఏం చేస్తాడు లాస్ట్కు? సివిల్ సర్వీస్ అనుకున్నాడు కాబట్టి ఆ 12 గంటలు చదివిన వ్యక్తే సివిల్ సర్వీస్ కొడతాడు. అంటే మనం ఎక్కడ గోల్ కొట్టాలనుకుంటామో, ఎక్కడికి వెళ్ళాలనుకుంటామో అక్కడికే వెళ్ళే అవకాశం ఉంటుంది. నువ్వు టీచర్ అంటే టీచర్ అవుతావు, నువ్వు కలెక్టర్ అంటే కలెక్టర్ అవుతావు. ఏదైనా నీ జీవితం నీ చేతిలో ఉంటుంది. నీ దీపాలను నువ్వే వెలిగించుకోవాలని గౌతమ బుద్ధుడు చెప్పడం జరుగుతుంది. సరే, ఏదేమైనా కూడా ఇంతమంది నేను ఇన్ని రోజుల కాంచి ఎన్నో సమస్యలు ఉన్నప్పుడు కూడా నేను ఒంటరిగా ఫీల్ అయ్యేవాడిని. కానీ ఈరోజు నాకు ఒంటరితనం లేదు. నా ఆత్మీయులు ఇంతమంది, నా క్లాస్మేట్స్ నిరంతరం నాతో కలిసి ఉంటారని ఇంతమంది కుటుంబం ఉన్నందుకు నేను చాలా గర్వపడతా ఉన్నాను, సంతోషంగా వ్యక్తం చేస్తా ఉన్నా. అదే ఇట్లా అనేక రకాలుగా నేను ఇన్ని రోజుల కాంచి ఫీల్ అయ్యేది, నేను ఈ ఉద్యమాలు చేపట్టి కొంత ఫ్యామిలీ జీవితానికి కొంత దూరం కావడం అనేది జరిగింది. 8 సార్లు జైలు కంటే కోర్టు చుట్టూ లేదా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి తిరిగి లాస్ట్కు కొంత ఆ టైంలో నాకు కొంత ఏర్పడలేదు. ఉద్యమ పిచ్చితోటే ఉన్నా. ఆ ఉద్యమాల వల్లనే నేను ఈరోజు ఫ్యామిలీ కొంత దూరం కావాల్సిన పరిస్థితి ఏర్పడేది. కానీ ఈరోజు నాకు చాలా గర్వంగా అనిపిస్తూ ఉన్నది, ఇంతమంది నాకు మిత్రులు లభించినందుకు, నేను ఒంటరి కాదనే విషయాన్ని నాకు ఇక్కడ గమనించిన. నా భవిష్యత్తు ఏంటంటే, నేను భవిష్యత్తులో నేను చేయాల్సింది చాలా ఉంది. నేను ఇప్పుడు HODగా చేస్తా ఉన్నా, 2 ఇయర్స్ ఉంటుంది. HODగా ఎవరు చేయని పనులు చేస్తానికి యూనివర్సిటీలో ప్రయత్నం చేస్తా ఉన్నా. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ పాలిటిక్స్ కోసమే నేను ప్రయత్నం చేస్తా. నా భవిష్యత్తు అంతా ప్రశ్నించడం, అవినీతి మీద ప్రశ్నిస్తా, అన్యాయం మీద ప్రశ్నిస్తా, అహంకారం మీద ప్రశ్నిస్తా. ఆ ప్రశ్న ఎక్కడికైనా తీసుకుపోవచ్చు నన్ను. ఆ ప్రశ్న జైలుకి తీసుకుపోవచ్చు, ఆ ప్రశ్న నన్ను లీడర్ చేయొచ్చు, ఆ ప్రశ్న నన్ను ఎమ్మెల్యేని చేయొచ్చు, ఆ ప్రశ్న నన్ను జీవితాన్ని క్లోజ్ చేయొచ్చు. అయినా కూడా భయపడకుండా నా భవిష్యత్తు మాత్రం ప్రశ్నించడమే. నిరంతరం ప్రశ్నిస్తా, నిరంతరం ఏదో తపనతో ఉంటా, ఏదో సాధించాలని ముందుకు పోయడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, ఇంతటి మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున అందరి మిత్రులకు అందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
Thank you, Venkat.